హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో శనగపప్పు కొబ్బరి కూరని చూపిస్తున్నానండి. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాసు శనగపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక అరగంట సేపు పప్పుని నానబెట్టుకుంటే పప్పు చాలా త్వరగా ఉడుకుతుందండి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వాలి. పప్పుని మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా పలుకులుగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన శనగపప్పుని చిల్లులు జల్లెల్లోకి వేసుకుని వార్చుకోవాలి. అడుగున వచ్చే శనగకట్టుని మనం చారు కింద పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒక చిప్ప కొబ్బరిని తీసుకుంటున్నానండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని కొబ్బరి కూర కింద తయారు చేసుకోవచ్చండి. లేదంటే ఇలా కొబ్బరి కూరంతోటైనా కొబ్బరి కూరని రెడీ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి కూరని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను మినప్పప్పు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 4, 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి కూరని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చిన్న స్పూన్ తోటి కారాన్ని వేసుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరిని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పుని ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకుంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పండగల టైంలో దేవుడికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తిన్నా బాగుంటుందండి. చల్ల మిరపకాయలు నలుచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పిల్లలకి పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. చారుని తయారు చేయడం కోసం గిన్నెలోకి ఒక అర లీటరు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న గోళీ సైజ్ అంతా చింతపండు, ఒక 2 స్పూన్ల వరకు బెల్లం, రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. చారు ఇలా మరుగుతూ ఉండగా చిన్న ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగుతుండగా చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక పావు స్పూను మిరియాల పొడిని వేసుకుని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత చారులో వేసుకుని కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకోవాలి.
నేతితో కూడా పోపును పెట్టుకోవచ్చండి. అంతే, చారు రెడీ అయింది. వంకాయ అల్లం పచ్చిమిర్చి కొత్తిమీర కారం చూద్దాము. ఇందుకోసం కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. ఈ వంకాయ కూర అల్లం పచ్చిమిర్చి ఘాటుతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తినగలిగే విధంగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్టు, ఒక పావు స్పూను జీలకర్రని వేసుకుని వాటర్ ఏమైనా అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. బౌల్లోకి తగినంత వాటర్ని వేసుకుని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని వంకాయల్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులను వేసుకున్న తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఆల్రెడీ అల్లం పచ్చిమిర్చి కారంలో వేసామండి. కూరకి కావలసినంత చూసి వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర, అల్లం పచ్చిమిర్చి కారాన్ని వేసుకోవాలి. ఎక్కువగా వంకాయ అల్లం పచ్చిమిర్చికి ఈ తెల్ల వంకాయలతోటి చేస్తారండి. కావాలనుకుంటే నల్ల వంకాయలతోటి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ కారంలో ఈ వంకాయల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. కుక్కర్లో కంటే ఇలా విడిగా వండుకుంటే కూర రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు బూరెల్ని చూద్దాము. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. బియ్యాన్ని నానబెట్టే అవసరం లేకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ఒక బౌల్లోకి ఒక గ్లాసు పొట్టు మినప్పప్పుని తీసుకోండి. పొట్టు మినప్పప్పు అయితే బూరెలు క్రిస్పీగా బాగా వస్తాయి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుని ఒక 6 గంటల సేపు పప్పుని నానబెట్టుకోవాలి. మీకు కుదిరితే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా నానిన పప్పు మీద ఉండే పొట్టుని తీసేసుకుని ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పప్పు ఆడుకునే 2 గంటల ముందు మనం ఏ గ్లాస్ తోటైతే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండిని తగినంత వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ కాకుండా చూసి వేసుకోవాలి. ఒక 2 గంటల పాటు ఈ బియ్యం పిండిని నానబెట్టుకుంటే బాగా వస్తాయండి బూరెలు. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెడీ చేసి పెట్టుకున్న మినపప్పుని వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి.
చల్లటి వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవడం వల్ల మిక్సీ జార్ వేడెక్కకుండా, మోటార్ వేడెక్కకుండా ఉంటుంది. అంతేకాకుండా పిండి రంగు మారకుండా ఉంటుందండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఈ బియ్యం పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం బాగా కలుపుకోవాలండి. ఇందులోనే తగినంత సాల్ట్ని వేసుకుని మనం పూర్ణం చేసే లోపల ఈ పిండిని నానబెట్టుకుంటే సరిపోతుందండి. పప్పుని ఓవర్ నైట్ నానబెట్టుకుంటే మనం మిక్సీలో రుబ్బుకున్నప్పటికీ చాలా క్రిస్పీగా, చల్లారినా కూడా సాఫ్ట్గా బాగా వస్తాయండి. ఈ విధంగా రుబ్బుకున్న పిండి మీద మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి తగినంత వాటర్ని తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. మీకు వీలైతే పప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవచ్చండి. ఇలా ఉడికిన తర్వాత పైన ఉండే శనగ కట్టుని మనం చారు కింద ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చల్లారిన ఈ శనగపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణాన్ని తయారు చేయడం కోసం ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకుని మనం ఏ గ్లాస్ తోటి అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 గ్లాసు బెల్లాన్ని వేసుకోవాలి. తీపి తక్కువ కావాలనుకుంటే ఒక పావు గ్లాస్ కూడా తగ్గించుకోవచ్చండి. ఇలా బెల్లం అంతా బాగా కరిగిపోయి నురగగా వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుంటే బూరెలకైనా బొబ్బట్లకైనా ఇదే పిండితోటి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పూర్ణం అంతా బాగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత అర స్పూను ఇలాచీ పొడి, ఒక స్పూను నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పూర్ణాన్ని ప్యాన్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పూర్ణం ఉండలని ప్రిపేర్ చేసుకోవాలండి. వేడి మీద చేతికి అంటుకుపోతుంది, అందువల్ల బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన పూర్ణాన్ని మరొకసారి కలుపుకుని పూర్ణం ఉండలని ప్రిపేర్ చేసుకోవాలి. ఉగాది పండగకి గోధుమ పిండి బొబ్బట్లని రీసెంట్గానే వీడియో అప్లోడ్ చేశాను, ఎండ్ స్క్రీన్లో ఇస్తానండి, ఒకసారి తప్పనిసరిగా చూడండి. ఈ విధంగా చేశారంటే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా కుదురుతాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఉండలని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిలో ముంచి వేసుకోవాలి. బియ్యం నానబెట్టనవసరం లేకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. వెంటనే రెండో వెంపుకు తిప్పకుండా కొద్దిగా అడుగు లేయర్ అంతా వేగిన తర్వాత రెండో వెంపుకు తిప్పి బూరెలని ప్రిపేర్ చేసుకోవాలండి. అన్ని బూరెలని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా కుదురుతాయండి. పొట్టు మినపప్పుతోటి చేయడం వలన క్రిస్పీగా బాగా వస్తాయండి. చల్లారినా కూడా అస్సలు గట్టిపడవు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడు చింతపండు పులిహోరని చూద్దాము. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. కప్పులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని తగినంత వేడి నీళ్లను వేసుకుని చింతపండుని నానబెట్టుకోవాలి. వేడి నీళ్లు వేసి నానబెట్టడం వలన చింతపండు గుజ్జు అనేది త్వరగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద పోపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 4 స్పూన్ల వరకు వేరుశెనగ గింజలు, వేరుశెనగ గింజలు ఇలా వేగుతూ ఉండగా ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూను ఆవాలని వేసుకోవాలి. ఇవి వేగుతుండగా ఒక అరడజన్ వరకు ఎండుమిర్చిని వేసుకుని ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి కొద్దిగా పోపు ఎక్కువగా ఉంటేనే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను ఇంగువ పొడిని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి ఇంగువ రుచి చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇలా పోపు అంతా బాగా వేగుతూ ఉండగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను పసుపు, నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. పులిహోరకి తగినంత సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ అనేది మళ్ళీ తగ్గితే వేసుకోవచ్చు. ఈ చింతపండు గుజ్జులో పసుపు, సాల్ట్ వేసి కలపడం వలన పులిహోరకి బాగా కలుస్తుంది. ఈ చింతపండు గుజ్జు అనేది ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగా ఒక స్పూను బెల్లం పొడిని వేసుకుని కలుపుకోవాలండి. చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకోవడం వలన చాలా త్వరగా నానుతుందండి. ఇలా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు చింతపండుని బాగా కలుపుతూ ఉడికించుకుంటే పులిహోర రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారబెట్టుకున్న అన్నంలో ఈ పోపుని వేసుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న ఆవ పొడిని వేసుకోవాలండి. ఆవ పొడిని వేసేటప్పుడు అన్నము ఇంకా పోపు బాగా చల్లారాలి. మిక్సీ జార్లోకి ఆవాలు, ఎండుమిర్చిని మెత్తగా మిక్సీ చేసుకుంటే ఆవ పొడి తయారవుతుందండి. ఈ ఆవ పొడిని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చివరిలో ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకుని కలుపుకుంటే పులిహోర రుచి చాలా బాగుంటుంది. అంతే, ఎంతో రుచిగా కమ్మనైన చింతపండు పులిహోర రెడీ అయింది. ఊరిన కొలది పులిహోర రుచి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో కొత్తిమీర పులిహోర, టమాటో పులిహోర కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అంతే, పులిహోర రెడీ అయింది.
చివరిగా కొబ్బరికాయ పచ్చడిని చూద్దాము. ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా పోపు కోసం ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకోండి. వేరుశనగ నూనె అయితే పచ్చడికి మంచి రుచిగా ఉంటుంది. నూనె వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్లతోటి ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసుకుని మొదట ఈ పోపు దినుసుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఎంత బాగా వేగితే పచ్చడి రుచి అంత బాగుంటుంది. మీకు ఇందులోకి కావాలనుకుంటే ఒక పావు స్పూను మెంతులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఈ పచ్చడిలోనే దోసకాయ ముక్కలు కానీ మామిడికాయ ముక్కలు కానీ మీ టేస్ట్కి తగినట్లుగా చూసి వేసుకోవచ్చండి. నేను ఉత్తి కొబ్బరికాయ పచ్చడిని చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కారం తక్కువగా ఉండే ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఒక 20 వరకు తీసుకున్నాను. మీరు తినగలిగే విధంగా కారాన్ని చూసి వేసుకోవాలి. ఇలా బాగా వేగిన పోపుని చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మొదట ఈ పోపుని బాగా మిక్సీ చేసుకోవాలి. ఒక చిప్ప కొబ్బరిని ఈ విధంగా తురుముకోవచ్చండి, లేదంటే మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ అయినా చేసుకోవచ్చు. పోపుతోటి సమానంగా కొబ్బరి ముక్కల్ని వేసినట్లయితే సరిగ్గా నలగదు, వాటర్ అవసరం పడుతుందండి. అలా కాకుండా ఇలాగ ముందుగా కొబ్బరి కూరని రెడీ చేసుకుని ఆ తర్వాత పోపులో వేసుకుని మిక్సీ చేసుకుంటే పచ్చడి ఫైన్గా గ్రైండ్ అవుతుంది. ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, 1 స్పూను బెల్లం పొడిని వేసుకుని ఒక 3 పచ్చిమిర్చిని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ని వేసుకుని పచ్చడిని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేయడం వలన పచ్చిమిర్చి ఫ్లేవర్ తోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. కావాలనుకుంటే పచ్చడికి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తోటి పోపు కూడా పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.